Hi friends, welcome back to Mounika MCA vlogs. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మనం 10 ఏళ్ల లోపే పిల్లలకు పేరెంట్స్ ఏం నేర్పించాలో తెలుసుకుందామండి. చిన్న పిల్లలే కదా, ఇప్పుడేం నేర్చుకుంటారు, పెద్దయ్యాక అన్నీ నేర్చుకుంటారులే అని చాలామంది పిల్లలకు ఏమీ నేర్పించరు. కానీ పిల్లలు చిన్నతనం నుంచే కొన్ని విషయాలు నేర్పించాలట. ముఖ్యంగా లైఫ్ స్కిల్స్ నేర్పించాలి. అది కూడా 10 ఏళ్ల లోపే నేర్పించాలి. ఈ లైఫ్ స్కిల్స్ పిల్లలను మంచి పౌరులుగా, విజయవంతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు 10 ఏళ్ల లోపు ఖచ్చితంగా కొన్ని విషయాలు నేర్పించాలి. మనం ఈ వయసులో వారికి నేర్పించే లైఫ్ స్కిల్స్ వారికి జీవితాంతం ఉపయోగపడతాయి. మరి అవేంటో చూద్దామా? మొదటగా పిల్లలకు స్వీయ అవగాహన నేర్పించాలి. స్వీయ అవగాహన అంటే తమ తమ బలాలు, బలహీనతలు, తమ గురించి పూర్తిగా తెలుసుకోవడం. పిల్లలు తమ గురించి అర్థం చేసుకుంటే వారు తమని తాము బాగా అభివృద్ధి చేసుకోగలరు. దీని ద్వారా పిల్లలు తమని తాము ఇతరులతో పోల్చుకోకుండా తమ విలువలను తెలుసుకొని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారు. అదేవిధంగా మంచి సంభాషణ నైపుణ్యాన్ని నేర్పించడం. ఈ నైపుణ్యం ద్వారా పిల్లలు ఇతరులతో బాగా సంభాషించగలరు. ఈ నైపుణ్యంలో మాట్లాడడం, రాయడం, శరీర భాష ఉంటాయి. మంచి సంభాషణ నైపుణ్యాల ద్వారా పిల్లలు తమ ఆలోచనలను ఇతరులకు స్పష్టంగా, మర్యాదగా చెప్పగలరు. ఇతరుల ఆలోచనలను అర్థం చేసుకొని వారిని గౌరవించడం నేర్చుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి సమస్య పరిష్కారం. చిన్నప్పటి నుండే పిల్లలకు ఈ నైపుణ్యాన్ని నేర్చుకుంటే భవిష్యత్తులో ఎలాంటి సవాళ్ళనైనా సులభంగా ఎదుర్కోగలరు. ఈ నైపుణ్యం ద్వారా వారు హేతుబద్ధంగా ఆలోచించడం, సరైన నిర్ణయాలు తీసుకోవడం నేర్చుకుంటారు. సమస్య పరిష్కార నైపుణ్యం ఉన్న పిల్లలు సమస్యలను ఎదుర్కోవడానికి ఎప్పుడైనా వెనకాడరు. వారు సమస్యను లోతుగా విశ్లేషించి సాధ్యమైన పరిష్కారాలను కనుగొని విజయం సాధిస్తారు.
అదేవిధంగా సహకారం, ఇతరులతో కలిసి పనిచేయడమే ఈ నైపుణ్యం ప్రత్యేకత. ఈ నైపుణ్యం పిల్లల సాధారణ లక్షణాలను సాధించడంలో సహాయపడుతుంది. చిన్నప్పటి నుండే పిల్లలు ఈ నైపుణ్యాన్ని అలవరుచుకుంటే వారు ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం, వారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ముఖ్యంగా వారు విజయం కోసం ఎక్కువ కృషి చేస్తారు. అదేవిధంగా మనం పిల్లలకు సృజనాత్మకతను తప్పకుండా నేర్పించాలి. సృజనాత్మకత అనేది కొత్త ఆలోచనలను సృష్టించడానికి, కొత్త మార్గాలలో ఆలోచించడానికి సహాయపడుతుంది. అందుకని పిల్లలకు చిన్నప్పటి నుండే ఈ నైపుణ్యాలను నేర్పిస్తే వారు స్వతంత్రంగా ఆలోచించడానికి, కొత్త విషయాలను కనుగొనడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ నైపుణ్యం వారికి సవాళ్లను ఎదుర్కోవడానికి, కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇది ఈరోజు నా వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.